One two seven six three one two seven six four ఇది పద్మావతి ఎక్స్ప్రెస్. ఈ రోజు LHB రన్. కొత్త పెట్టడం నాకు తెలుసు. అక్కడ చూసారా పాత కోచ్ కనబడుతుంది, ఇది ఓల్డ్ ఐసీఎఫ్ కోచ్. ఎంతమంది మన train అలాగే ఉండేది అనమాట. చిన్న వెళ్తూ ఉండిపోయింది నాకు. మన scr రైల్వే జోన్లో ఒక్క train అన్న. ఈ మధ్యలో వందే భారత్ మిస్ అయిపోయిందండి, అక్కడ మిస్ అయిపోయింది. కానీ మనకి ఈ tirupati కి సికింద్రాబాద్కి ఆరు రూట్లో ట్రైన్లు నడుస్తున్నాయని తెలుసా మీకు? అసలు బండి అహ్మదాబాద్ నుంచి వచ్చినా నీట్గానే కనబడుతుంది అది. హాయ్ అండి, నేను మీకు train. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం నేనున్నాను tirupati railway station లో. ఈరోజు మనం tirupati నుంచి సికింద్రాబాద్ వెళ్లే పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేయబోతున్నాం. ఈరోజు మనం ఈ ట్రైన్లో ఎందుకు ట్రావెల్ చేయబోతున్నామో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈ రైలు ప్రవేశపెట్టి దాదాపు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఈ రోజు మొదటిసారిగా LHB కోచ్లతో అయితే ఈ రైలు నడవబోతుంది అనమాట. సో అందులో మనం ఫస్ట్ రన్లోనే ట్రావెల్ చేయబోతున్నాము సికింద్రాబాద్ నుంచి tirupati నుంచి సికింద్రాబాద్ వరకు. సో చూద్దాం, లోపలికి వెళ్ళిన చూద్దాం మరి కొత్త LHB కోచ్లతో పూర్తిగా రన్ అవుతుందా లేకపోతే అందులో సగం పాత కోచ్లు పెడతాడా ఏంటన్నది. సో తెలుసు కదా మీకు, మన scr రైల్వే జోన్ పరిధిలో కొత్తగా అప్గ్రేడ్ చేసిన LHB కోచ్ ట్రైన్స్లో ఏది కూడా పూర్తిగా కొత్త కోచెస్ అనేవి ఉండట్లేదు. సో చూద్దాం ఈ train అన్నా పూర్తిగా LHB కొత్తగా కొత్త కోచెస్ ఉన్నాయా లేకపోతే లేవా అనేది. సో ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా వీడియో చివరిలో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఎలాంటి train జర్నీ వీడియో చూసే వరకు ఈ వీడియో అయితే సజెస్ట్ చేయబడుతుంది. స్టేషన్ బయట అయితే చూడండి ఈ రోజు ఈ విధంగా ఉంది, గుమాయించేస్తుంది, మబ్బేసింది, వర్షం పడుతుంది ఏమన్నట్టుగా ఉంది ఇందాక నుంచిను. సో మన train డిస్ప్లే చేసే లేదో చూద్దాము. One two seven six three Padmavathi express నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ ఉంది. ఆల్రెడీ పెట్టేసినట్టున్న train. చూడండి, ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ టైం కదా, ఎంత క్రౌడ్ ఉందో చూడండి ఒకసారి. మొత్తం ట్రైన్స్ అన్నీ ఉంటాయి ఇప్పుడు లైన్గా. Seshadri express, seven hill express, Padmavathi express, Dharmavaram express, చాలా చాలా ట్రైన్స్ ఉన్నాయన్నమాట. మన padmavathi express train number వచ్చేసి one two seven six three. ఈ రైలు వారంలో ఐదు రోజులు ఉంటుంది. సోమవారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం, శనివారం, వారంలో ఐదు రోజులు. సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి మనకి tirupati లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల పది నిమిషాలకి సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఈ tirupati railway station code వచ్చేసి టీపీటీవై. ఇక్కడ మొత్తం ఆరు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతం నేను నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను, కానీ మన train అయితే ఇంకా పెట్టలేదు. మనకి పక్కన చూసుకుంటే ఫిట్ లైన్లో పెట్టాడు అనమాట ఇప్పుడు ట్రైన్ని. ఏంటో అది ముందుకెళ్ళింది, మళ్ళీ వెనక్కి మళ్ళీ ఫిట్ లైన్లోకి వచ్చేసింది, ఏమైంది ఏంటో తెలియదు. అదే కనిపిస్తుంది చూసారా, అదే మన పద్మావతి సూపర్ ఫాస్ట్. నాకు తెలుసు ఇది కొత్త పెట్టడం నాకు తెలుసు. అక్కడ చూసారా పాత కోచ్ కనబడుతుంది, చూద్దాం రా నేను దగ్గర నేను చెప్తాను. అక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, అది విష్ణు నివాసం అనమాట. మనకి ఏంటంటే అక్కడ దర్శనం టోకెన్లు వేస్తాడు, మనకు రూమ్స్ అవి అందులో అందుబాటులో అయితే ఉంటాయన్నమాట. మనకి ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూసారా, అది tirupati కొండ. మనకి ఆరు ప్లాట్ఫామ్స్ బయట ఇటుపక్క కూడా చూడండి మేజర్ అప్గ్రేడ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. అవన్నీ కూడా స్టేషన్ సంబంధించిన బిల్డింగ్లే అంటారా ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. అటువైపు వెళ్ళడానికి దారి ఉందో లేదో కూడా తెలియదు మనకి. ఇదిగోండి, ఇది ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు అనమాట. ఇవి బిల్డింగ్స్, ఇవన్నీ స్టేషన్ సంబంధించిన బిల్డింగ్సేనా లేకపోతే ఏంటి నాకైతే ఐడియా లేదు, ఎవరైనా తెలిస్తే చెప్పండి.
ఇదిగో ఇది ఆరో నెంబర్ ప్లాట్ఫారము, tirupati లింగంపల్లి నారాయణాద్రి అనుకుంటుంది. ఆరో నెంబర్ ప్లాట్ఫారంలో ఉంది. మనకి ఆరో నెంబర్లో కనిపిస్తుంది నారాయణాద్రి, ఈ పక్కన కనిపిస్తున్న train అది మన train. ఇంకా మనకి వెనక్కి తీసుకొచ్చి పెట్టాడు, మళ్ళీ ఏమైందో ఏంటో తెలియదు. ఇది డబుల్ డెక్కర్, ఇది విశాఖపట్నం డబుల్ డెక్కర్ train. ఆ మధ్యలో ఇంకో train అయితే షంటింగ్ అవుతుంది. సో చూద్దాం ఏమైంది ఏంటో, ఈ పాటికి పట్టేయాలి, బండి పెట్టలేదు. ఈ ట్రిప్లో మనం ముఖ్యంగా సికింద్రాబాద్ tirupati మధ్య రూట్ గురించి అయితే మాట్లాడుకోవాలి. మనకి ఈ tirupati కి సికింద్రాబాద్కి ఆరు రూట్లో ట్రైన్లు నడుస్తున్నాయని తెలుసా మీకు? అసలు అతి తక్కువ దూరం వచ్చేసి ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు, అది ఎక్కువ దూరం వచ్చేసి మనకి ఎనిమిది వందల కిలోమీటర్లు. సో అవి ఏంటంటే మనకి tirupati నుంచి మనకి కడప, గుత్తి, కర్నూలు ఈ రూట్ వచ్చేసి ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు అనమాట tirupati నుంచి సికింద్రాబాద్కి. ఈ రూట్లో కొన్ని స్పెషల్ సమ్మర్ స్పెషల్ ట్రైన్స్ మాత్రమే తిరుగుతాయి. సో దాని తర్వాత మెయిన్ రూట్ వచ్చేసి మనకి ఆరు వందల అరవై రెండు కిలోమీటర్లు, అది వయా మనకి రేణిగుంట, తెనాలి, గుంటూరు మీదుగా Vande Bharat train, Narayanadri express train, Sabari express train తిరుగుతా చూసారా, ఆ రూట్ అనమాట ఆరు వందల అరవై రెండు కిలోమీటర్లు. సో దాని తర్వాత మనకి కదిరి, ధర్మవరం, మళ్ళీ గుత్తి, కర్నూలు మీదుగా ఏడు వందల పన్నెండు కిలోమీటర్లు మనకి ఆ రూట్లో సెవెన్ హిల్స్ ఎక్స్ప్రెస్ అయితే తిరుగుతుంది. సో దాని తర్వాత మనకి రేణిగుంట, కడప, గుంతకల్లు, రాయచూరు మీదుగా రాయలసీమ ఎక్స్ప్రెస్ తిరుగుతుంది, అది ఏడు వందల పన్నెండు కిలోమీటర్లు. సో దాని తర్వాత ఇంకో రూట్ వచ్చేసి మనకి విజయవాడ లైన్ అనమాట, విజయవాడ వరంగల్ మీదుగా ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు. మనకి ఇప్పుడు పద్మావతి ఎక్స్ప్రెస్, కృష్ణా ఎక్స్ప్రెస్ ఇవి తిరుగుతాయి అనమాట. సో ఇవి కాకుండా ఇంకొక రూట్ ఉంది, అది వచ్చేసి మనకి tirupati, మనకి పాకాల, ధర్మవరం, అనంతపురం, గుంతకల్లు మీదుగా రాయచూరు మీదుగా మనకి సికింద్రాబాద్ అయితే వస్తుందన్నమాట. ఈ పద్మావతి ఎక్స్ప్రెస్కి రేక్ షేరింగ్ train ఉంది చూసారా, ఆ train అది మనకి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మామూలుగా tirupati నుంచి మనకి సికింద్రాబాద్కి ఎక్కువ ప్రయాణం పట్టే రైలు ఏదైనా ఉందంటే కృష్ణా ఎక్స్ప్రెస్, దాదాపు పదిహేను నుంచి పదహారు గంటల సమయం అయితే పడుతుంది. తక్కువ సమయంలో వెళ్ళే train ఏదైనా ఉందంటే అది వందే భారత్ train, సుమారు ఎనిమిది గంటలు. ఈరోజు మనం జర్నీ చేయబోతున్న ట్రైన్కి ప్రయాణ సమయం వచ్చేసి పదమూడు గంటల పదిహేను నిమిషాలు. సో అదేవిధంగా రేక్ షేరింగ్ ఏంటంటే మనకి సికింద్రాబాదు tirupati మధ్య వయా కాజీపేట మీదుగా ఒకప్పుడు ఓన్లీ డే train మాత్రమే ఉండేదన్నమాట కృష్ణా ఎక్స్ప్రెస్. నైట్ టైం తిరిగే ట్రైన్స్ అనేవి ఏమి ఉండేవి కాదంట. సో అప్పుడు ఏంటంటే ఆ రూట్లో కూడా నైట్ టైం ఒక train ఉండాలన్న ప్రతిపాదనతో రెండు వేల రెండు నవంబర్ తొమ్మిదో తారీఖున మనకి ఈ పద్మావతి ఎక్స్ప్రెస్ అయితే ఇంట్రొడ్యూస్ చేశారు. వారానికి ఐదు రోజులు అప్పుడు కూడాను ప్రవేశపెట్టినప్పుడు కూడాను. దాని తర్వాత రెండు వేల పదకొండులో అంటే ఈ ట్రైన్ని మళ్ళీ డిమాండ్ ఎక్కువ ఉంటుందని డైలీ నడపాలని ఒక ప్రతిపాదన అయితే ఉండేది. సో అప్పుడు రెండు వేల పదకొండో సంవత్సరంలో ఈ ట్రైన్ని రేక్ షేరింగ్ చేశారనమాట. వయా ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం అని చెప్పేసి, అదేంటంటే మనకి పాకాల, ధర్మవరం, గుంతకల్లు, రాయచూరు మీదుగా మనకి సికింద్రాబాద్ అయితే వెళ్తుంది వారానికి రెండు రోజులు. అది కూడా పద్మావతి ఎక్స్ప్రెస్ అని పిలిచేవారు అనమాట. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ జనరల్ ప్యాసింజర్ ఈ train ఎక్కే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయారు అనమాట. ఏంటంటే పద్మావతి ఎక్స్ప్రెస్ అని పిలవగానే ప్రతిరోజు వరంగల్ మీదకి వెళ్తుంది అనుకుని చాలామంది ఎక్కేవారు అనమాట. సో ఆ కన్ఫ్యూజ్ పడటంతో ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ పేరుని అయితే తొలగించేశారు. సో అదే కాకుండా మనకి శబరి ఎక్స్ప్రెస్తో కూడా ఈ train రేక్ షేరింగ్ చేసుకుంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు శబరి ఎక్స్ప్రెస్, దాని తర్వాత మన పద్మావతి ఎక్స్ప్రెస్, ఈ పద్మావతి రేక్ షేరింగ్ ఎక్స్ప్రెస్, ఈ మూడు కూడా మనకి ఎల్హెచ్బికి అప్గ్రేడ్ అయితే అయినాయి అనమాట. సంతరగచి మంగళూరు వివేక్ అది.
నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి బయలుదేరాల్సిన train నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి పెడతానండి, షంటింగ్ అవుతుంది. అది ఇది పాత కోచే, పాత LHB coach. ఈ ట్రైన్లో ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఇంతకుముందు రెండే జనరల్ కోచెస్ ఉండేవి, ఇప్పుడు నాలుగు జనరల్ కోచెస్. ఇది కొత్త కోచు, దీన్ దయాళ్ కోచ్ అంట. నుండి మొత్తం లైన్గా చూపిస్తాను, మొత్తం అన్ని కోచ్లు చూపించేస్తాను ఇక్కడే మీకు, మళ్ళీ వెనక్కి వెళ్ళక్కర్లేదు, బండి అలాగే వెళ్తుంది కాబట్టి. ఇది దీన్ దయాళ్ కోచు, ఇది కొత్త కోచే. ఎస్ ఎయిట్ పాత కోచు. ఏంటో ఏం ఒక్క train అన్నా ఒక్క train అన్నా ఎండ్ టు ఎండ్ అన్ని కొత్త కోచ్లతో పెడతారని చూస్తాం, కానీ ఒక్క ఒక్కడు కూడా. మన రామేశ్వరం వెళ్ళిన train అయితే సూపర్ ఉంది అసలు. ఎస్ సెవెన్ కొత్త కోచు, ఎస్ సిక్స్ కొత్త కోచే. మొత్తం స్లీపర్ క్లాస్ కోచెస్ వచ్చేసి ఎనిమిది కోచెస్ ఉంటాయి ఈ ట్రైన్కి. ఇంతకుముందు అయితే పన్నెండు కోచ్లు ఉన్నాయి, ఇప్పుడు ఎనిమిది కోచెస్. అంటే రెండు జనరల్ పెంచాడు, మనకి ఏసీ కూడా పెంచాడు కాబట్టి చూపిస్తాను అవి కూడా. ఎస్ ఫైవ్ ఓల్డ్ కోచ్, ఓడి అమ్మ ఇదేంటి ఎలా ఉంది, మరీ దారుణంగా ఉంది ఇదైతే. ఎస్ ఫోర్ దురంతో, దురంతో రేకి సంబంధించిన కోచ్ ఇది. ఓకే, దీని తర్వాత ఎస్ త్రీ, ఇది ఒక మాదిరి కొత్త కోచ్, కొత్తదైతే కాదు, ఎక్కడ వాడేసినాయి. నాకు తెలిసి నార్త్ ఇండియన్ వైపు అన్నీ వాడేసి వాడేసి ఉంటాయి చూసారా, అవన్నీ తీసుకొచ్చి మిక్సింగ్ చేసి మనకి తగిలించేస్తున్నట్టున్నారు ఇవన్నీ. ఇదిగోండి, ఇది పాత కోచ్, ఆల్రెడీ పెయింటింగ్ పని ఉంటుందండి, కాదులేండి. మధ్యలో మనకి ప్యాంట్రీ కార్ ఉంటుందన్నమాట. ఇదిగోండి బొవ్వు వండుకునే భోగి, ఇది కొత్తదే. ఇది మన కోచ్. నాకు ఎస్ వన్లో అయితే కన్ఫర్మ్ అయింది సీటు, ఎస్ వన్. ఆ మిడిల్లో ఎక్కడ వచ్చింది మనకి బెత్త. తత్కాలు బుక్ చేశాను నిన్న. ఏంటో మొత్తం కొత్త train దడదడ లాడించేద్దామని వచ్చాను, ఇక్కడికి వచ్చేటికి మొత్తం నీరసం అయిపోయింది ఈ బండి చూస్తాడికి. నాలుగు థర్డ్ ఏసీ కోచెస్ ఉంటాయండి, నాలుగు థర్డ్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ, ఒక ఫస్ట్ ఏసీ, ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్. ముందు రెండు జనరల్ కోచ్లు, వెనకాల రెండు జనరల్ కోచ్లు. ఇవి అలాగే ఉన్నాయి. ఇంకా క్లీన్ చేస్తున్నారు ఏంట్రా బాబు మీరా? ఇవాళ స్టార్టింగ్ కదా బండిది. మొత్తం ఏదో రంగు అడ్జస్ట్ చేశారండి ఇది train మొత్తం. బి వన్, దీని తర్వాత మనకి సెకండ్ ఏసీ కోచెస్ వస్తాయి.
లెంత్ ఎక్కువైపోతుంది. ఇదిగోండి, ఇది ఏ టూ, ఇది సెకండ్ ఏసీ కోచ్. ఇది పాత కోచే, మాసిపోయి మాసిపోయి ఉంది. ఒకటి పాతది, ఒకటి కొత్తది. పైన సిల్క్ సొక్క, లోన బొక్కల బనీలు. Okay, first class A C coach ఎలా ఉందో చూద్దాం. ఇది అంతే, పైన ఇస్త్రీ చొక్క, లోన చెమట కంపలో ఉంటుంది ఇది కూడా. ఈ మొత్తానికి ట్రైన్కి నాలుగు జనరల్ కోచెస్ కొత్త కోచెస్ పెట్టారండి. నాలుగు జనరల్ కోచ్లు కొత్తయే, అవి కూడా దీన్ దయాల కోచ్లు అంటాయి. ఓ బాబు, ఏలాడుతున్నారండి బాబు మీరా, చాలా రిస్క్ అండి బాబు. పొద్దున అలా train ఎక్కినప్పుడు నా చెప్పులు అడిపోయినాయి. ఇంకో మళ్ళీ కొత్త చెప్పులు కొనుక్కున్నాను తిరుపతిలో. ఎస్ఎల్ఆర్డి పాత కోచ్. అంతేనండి మన కోచ్ పొజిషన్. ఇదేనండి ఈరోజు మనల్ని పుల్ చేసే loco W A P seven W A P seven hog fitted loco అనమాట. ఇది three nine two six nine లాల్లో కూడా వ్యాప్ సెవెన్ అండి. ఇది కూడా మాసిపోయి ఉంది. ఇదిగోండి one two seven six three one two seven six four. ఇది పద్మావతి ఎక్స్ప్రెస్ ఈరోజు LHB రన్. ఈ సికింద్రాబాద్ tirupati ఇంకోటి చూసారా, ఇది one two seven three one one two seven three two. ఇది నిన్న LHB రన్ అయిందనమాట. అది శబరి ఎక్స్ప్రెస్, అది కూడా ఈ రోజే LHB రన్ సికింద్రాబాద్ నుంచి. ఈ Sabari express, Padmavathi express, weekly express, Tirupati Secunderabad weekly super fast express, ఈ మూడు train కూడా రేక్ షేరింగ్ అనమాట. టోటల్గా ఐదు రేక్స్ అయితే ఉన్నాయి. మొత్తం దీని మెయింటెనెన్స్ అంతా కూడా మనకి సికింద్రాబాద్లో జరుగుతుంది, సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో. అంటే ఐదు రేకులు అంటే ఒక రేక్ అంటే మొత్తం ఒక train అంతా కలిపి ఒక రేక్ అని పిలుస్తారనమాట. అంటే ఇప్పుడు నిన్న tirupati నుంచి సికింద్రాబాద్కి ఒక రేక్ వెళ్ళింది కదా, అంటే ఒక train వెళ్ళింది కదా సూపర్ ఫాస్ట్ train. ఆ train ఈ రోజు సికింద్రాబాద్ నుంచి శబరి ఎక్స్ప్రెస్కి అయితే వెళ్తుంది అనమాట తిరువనంతపురంకి. తిరువనంతపురం వెళ్ళిన తర్వాత మళ్ళీ సికింద్రాబాద్కి వస్తుంది శబరి ఎక్స్ప్రెస్ కింద. సికింద్రాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ పద్మావతి ఎక్స్ప్రెస్ కింద తిరుపతికి వస్తుంది. మళ్ళీ రెండు రోజులు కంటిన్యూ అయిన తర్వాత మళ్ళీ రెండు రోజులు కంటిన్యూ అయిన తర్వాత మళ్ళీ స్పెషల్ ఎక్స్ప్రెస్ కింద మళ్ళీ tirupati నుంచి సికింద్రాబాద్కి అయితే వెళ్తుంది అనమాట. సో ఇలాగా ఈ మూడు రూట్లో వాడుతున్నారన్నమాట ఈ ట్రైన్ని. కొత్త పాత ట్రైన్లు మొదలడిగేసేద్దాం. ఓం నమో వెంకటేశాయ. ఇది మనకు వచ్చు ఎస్ వన్. నా సీట్ నెంబర్ ఎంతో మర్చిపోయాను, లోపల కింద చూసుకోవాలి. మిడిల్ అయితే వచ్చింది మనకి. ఇది కొద్దిగా వాడిన కోచే, సిక్స్టీ వన్ అనుకుంటా. ఎస్ సిక్స్టీ వన్ మిడిల్ అయితే వచ్చింది మనకి. పర్లేదు, లోపల కొద్దిగా క్లీన్గానే ఉంది train. అసలు నిజంగాను ఫుల్ train ఒకసారి చూసిన తర్వాత నీరసం వచ్చేసింది నాకు. train అయితే ఓకే, LHB train మనకి అన్ని రకాలుగా బాగుంటుంది, సేఫ్టీగా ఉంటుంది, స్పీడ్గా వెళ్తుంది, అన్నింటికి ఓకే. కానీ ఒక చిన్న వెళ్తూ ఉండిపోయింది నాకు. మన scr రైల్వే జోన్లో ఒక్క train అన్న ఎండ్ టు ఎండ్ ఫుల్ అన్ని కోచ్లతో కొత్త train పెడతాడేమో అని చూస్తాను. అది ఒక వందే భారత్ తప్ప ఇంకా నాకు ఏం కనపడలేదు నాకు అసలు. లాస్ట్ టైం రామేశ్వరం train చూసారు కదా, ఎంత బాగుంది అది. అలాగైతే మొత్తం అన్ని కోచ్లు ఎక్కి మనకి ఏ కోచ్ ఏంటన్నది ఎలాగన్నది మొత్తం చూపిందను.
సో నాకు ఓకే ఓకే అన్నట్టుగా ఉంది. సో చూద్దాం ఫస్ట్ జర్నీ ఎలా ఉంటుందో, టైంకి తీసుకెళ్తారు ఏంటన్నది. టైంకి తీసుకెళ్ళైతే టైంకి అయితే ఈరోజు ఖచ్చితంగా తీసుకెళ్ళరు, ఎందుకంటే మనకి బయలుదేరే టయానికి తీసుకొచ్చి పెట్టారనమాట ప్లాట్ఫామ్ మీద. ఇంకా మనకి బెడ్షీట్లు అవి సర్దుతున్నారు. మరి ఏంటో ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం ఈరోజు. మొత్తం మనకి tirupati కి సికింద్రాబాద్కి మధ్యలో ఈ train పద్నాలుగు హాల్ట్ స్టేషన్లు ఆగుతుంది. ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఈరోజు మనం ట్రావెల్ చేసేది. పదమూడు గంటల పదిహేను నిమిషాల ట్రావెల్ టైము. మొత్తం అన్ని స్టేషన్లు కూడా కవర్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. లేట్గా పెట్టాడు కదా, ఇంకా లేట్గా తీస్తాడు అనుకున్నాను. ఎనిమిది నిమిషాలు డిలే అయిందనమాట. తీసాడు బండి. ఇంకా ఎక్కడ బెడ్షీట్లు అవన్నీ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి, ఇంకా ఏం సర్దలేదు. బండి అయితే బయలుదేరిపోయింది. బహుశా ట్రైన్స్ లైన్లో ఉన్నాయి కదా, మనకి శేషాద్రి ఉంది, ధర్మవరం ఉంది, వెనకాల రాయలసీమ ఉంది, దాని తర్వాత నారాయణాద్రి ఉంది. లైన్గా ఉన్నాయి ట్రైన్స్ అన్ని. మరి డిలే అవ్వకూడదని తీసుకుంటాడు బండి. ఇంకా మన tirupati railway station కి బాయ్ చెప్పేద్దామండి. మొన్నే వచ్చాం రామేశ్వరం ట్రిప్లో. Bye bye Tirupati. అది నారాయణాద్రి. సో మన ట్రైన్కి ఒక రెండు బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి, చిన్నవే, పెద్ద ఏం కాదు. మనకి ఆ మెయింటెనెన్స్ ఏరియా చూసారా, ఆ మెయింటెనెన్స్ ఏరియా నుంచి బండి ముందు తీసుకెళ్ళి మళ్ళీ షంటింగ్ అవుతుంది కదా స్టేషన్ లోపలికి. అవుతున్నప్పుడు అక్కడ పట్టాల మారే దగ్గర ఏంటంటే పట్టాలు తప్పిందనమాట మన train. తప్పితే అప్పుడు ఒక రెండు బోగీలను పట్టాలు తప్పినాయి. అప్పుడైతే పెద్ద ప్రమాదం ఏం జరగలేదు, కానీ train అయితే ఒక రెండు గంటలు డిలే చేశారు. దాని తర్వాత మన పక్కన ఇంకో train train షంటింగ్ అవుతుంది చూడండి, అది రాయలసీమ ఎక్స్ప్రెస్, దాన్ని కూడా డిలే అయిందనమాట రెండు ట్రైన్స్ ఆ రోజున. సో దాని తర్వాత ఏంటంటే కాజీపేట జంక్షన్లో మనకి థర్డ్ థర్డ్ ఏసీ కోచ్లో బీ ఫోర్ కోచ్లో అనుకుంటా గ్యాస్ ఏదో లీక్ అయిపోయి మంటలు వచ్చినాయని చెప్పేసి అన్నారు. సో అవే అనమాట ఒక చిన్న ఇన్సిడెన్సే, పెద్ద ఏం కాదు. కాకపోతే దీని రేక్ షేరింగ్ train చూసారా ఇంకోటి, ఆ ట్రైన్కి రెండు సార్లు దోపిడీలు అయితే జరిగిందనమాట. Tirupati Nizamabad Rayalaseema super fast express, అదొక ఏరియా రూట్లో వెళ్తుంది ఆ train. చూసారా అన్ని రకాల అన్ని రకాల బోగీలు ఉన్నాయి. ఇదేమో హంసఫర్ రేక్ సంబంధించిన కోచు, ఇది ఒరిజినల్ ఎల్హెచ్బి. ఇది మన దానికి దురంతో రేక్ ఉంది మధ్యలో, అదే దురంతో కోచ్. ఈ పక్క మెయింటెనెన్స్ ఏరియాలో tirupati మన్నార్గుడి ఎక్స్ప్రెస్ ఉంది. ఇది ఓల్డ్ ఐసీఎఫ్ కోచ్. ఎంతోమంది మన train అలాగే ఉండేదన్నమాట. అలా ఉండే train ఇలా మారింది. ఇదేంటిది tirupati అమరావతి ఎక్స్ప్రెస్.
వ్యాప్ ఫోర్ లోకో ఏ train? M G R Chennai Central Tirupati express. ఇక మా కోచ్ తయారైంది ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నైలో చెన్నైలో తయారైంది అనమాట. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలైలో అయితే రెడీ చేశారు. సో మనకి ట్రైన్లో ఏంటంటే మనకి బెడ్ రోల్స్ కావాలన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, టాయిలెట్స్ ఏమైనా క్లీన్ కావాలన్నా, శుభ్రం లేకపోయినా మనం కాల్ అయితే చేయొచ్చు అనమాట. నెంబర్స్ ఏవి ఉంటాయి. సో ఇప్పుడు నేను కూడా కాల్ చేయాలన్నమాట వాళ్ళకి. ఏంటంటే మాకు లైట్లు ఫ్యాన్లు పనిచేస్తున్నాయి కానీ ఛార్జింగ్ పాయింట్లు అయితే పనిచేయట్లేదు. ఇక్కడ మనం అడిగితే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఫోన్ చేయండి అని చెప్పి నెంబర్ ఉంది అక్కడ. చూడాలి, ఎవరు రాకపోతే ఫోన్ చేసి లైన్ చేయాలి, లేకపోతే మొబైల్ ఛార్జింగ్ లేకపోతే వీడియో తీయలేం కదా. అదిగోండి రేణిగుంట అవుటర్లోకి వచ్చాము. మనకు కనిపిస్తుంది చూసారా, అది చెన్నై లైన్, రేణిగుంట చెన్నై లైన్ అనమాట. అంటే మనకి అరక్కోణం జంక్షన్ వరకు వెళ్ళి అక్కడ నుంచి మనకి బెంగళూరు చెన్నై మెయిన్ లైన్లో అయితే కలుస్తుంది అనమాట అది. Welcome to Renigunta junction. మొదటి హాల్ట్ స్టేషన్కి వచ్చేసామండి మనం. పెద్ద జంక్షన్ ఇది. మనకి ఇటు చెన్నై వైపు, ఇటు tirupati వైపు, ఇటు మనకి గూడూరు వైపు, ఇటు మనకి కడప వైపు, మొత్తం అన్నిట్లు కలిపి రూట్ అనమాట ఈ జంక్షన్ రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చేసి ఆర్యు. రేణిగుంట రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుందండి మన train. మనకి పక్క ప్లాట్ఫామ్లో ఒక మెమో కనిపిస్తుంది చూసారా, అదేంటంటే కాట్పాడి మెమో, రేణిగుంట కాట్పాడి మెమో. ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు బాగుంది. అది మనకి కడప లైన్ అనమాట. కడప, గుత్తి, డోను, అది గుంతకల్లు ఆ లైన్. అది మార్నింగ్ ఆ రూట్లో ట్రావెల్ చేసుకుని వచ్చాను. ఆ వీడియో దీని తర్వాత పెడతానండి. అది మెమో train జర్నీ అనమాట. Nandyal Renigunta MEMU train journey చేసాం పొద్దున. ఈ LHB కోచ్ల్లో వచ్చే మజా ఏంటంటే train ఎంత స్పీడ్ వెళ్ళినా షేక్ అవ్వదు, పైగా మ్యూజిక్ కూడా బాగుంటుంది, ట్రాక్ సౌండ్ అది కూడా భలే వస్తుంది. Welcome to Srikalahasti. Station కూడా వచ్చేసి కేహెచ్టి. పావు గంట లేట్ అయిందండి. ఇక్కడ మనకి మ్యాక్సిమం పీపుల్ ఎక్కుతారు. పర్లేదు, అంత క్రౌడ్ అయితే ఏం కనబడట్లేదు. జనరల్గా ఉన్నారు ఫస్ట్, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు ఏంటంటే train రంగు మారింది కదా.
ఒక్క క్షణం ఒక్క క్షణం మొత్తం గందరగోళం అయిపోయింది శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో. మా కోచ్ మొత్తం ఫుల్ అయిపోయింది, అస్సలు ఖాళీ లేదు. డోర్ దగ్గర కూడా నిలబడిపోయారు మన జనాలు. ఆ పక్క టెంపుల్ చూద్దాం అనుకున్నాం, అది కూడా అవ్వలేదు మనకి. ఆ మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Venkatagiri. Welcome to Venkatagiri. Venkatagiri railway స్టేషన్కి వచ్చామండి. ఇది ఒక అప్కమింగ్ జంక్షన్ రైల్వే స్టేషన్ అయితే అవుతుంది. ఏంటంటే మనకి పొదిలి, దర్శి, శావల్యాపురం, న్యూ పిడిగిరాల జంక్షన్ మీద కొత్త లైన్ అయితే అవుతుంది కదా. సో ఆ లైన్ కంప్లీట్ అయితే మనకి tirupati కి సికింద్రాబాద్కి ఇంకో లైన్ అయితే వచ్చేస్తుంది అనమాట అందుబాటులోకి. సో మరి ఎప్పటి వరకు పూర్తవుతుందో ఏంటో తెలియదు. దర్శి వరకు డీజిల్ కంప్లీట్ అయింది. మరి పొదిలి దగ్గర కూడా పనులు జరిగినట్టుగా చూసాం ఈ మధ్య. Bye bye Venkatagiri. Venkatagiri తర్వాత మన train ఆగేది గూడూరులో. జస్ట్ ఇంకొక ముప్పై ఐదు కిలోమీటర్లు. అక్కడ కాంటాక్ట్ తీసుకెళ్తాను అనుకుంటున్నా. గూడూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఆన్ టైంకి వస్తుంది, కాకపోతే కరెక్ట్గా అవుటర్లోకి వచ్చేసరికి ఎవరో చైన్ లాగారు. చైన్ లాగారు కదా, ఆన్ కొట్టారు కదా అని మొత్తం రికార్డ్ చేశాను. ఎదో సుత్తి అంతా వాగాను, కాకపోతే అది రికార్డ్ అవ్వాల.
ఎలా చెప్పావు కానీ అరవకూడదు.
ఏమైనా తేడా కనిపిస్తుందా? బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోతున్నాను దీపాని అనుకుంటున్నారా? ఏం లేదండి, నాది ఎస్ వన్ నుంచి ఇప్పుడు ఎస్ ఎయిట్లోకి అయితే వెళ్తున్నాను. అక్కడ ఫ్యామిలీ ఎవరో ఉన్నారంట, వాళ్ళ సీట్ అడ్జస్ట్ చేయమన్నారు. సో అందుకని ఎస్ వన్ నుంచి ఎస్ ఎయిట్కి అయితే వెళ్తున్నాను. అది ఎక్కడో వెనకాల ఉంది. భలే దిగేస్తారు వీళ్ళు. ఈ సీటు మారే క్రమంలో ఫుడ్ తీసుకోలేదు. చూద్దాం నెల్లూరులో. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి నెల్లూరు. Bye bye Gudur.
Welcome to Nellore. Tirupati నుంచి బయలుదేరిన తర్వాత నూట ముప్పై ఒక్క కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని నెల్లూరు స్టేషన్కి వచ్చామండి. స్టేషన్ కూడా వచ్చేసి ఎన్ఎల్ఆర్. ఇరవై ఐదు నిమిషాలు డిలే అయింది. ఏడు పావుకు రావాల్సిన train ఏడు నలభైకి వచ్చింది. చాలా రోజులు అయిపోయింది కదా మీ నెల్లూరు రైల్వే స్టేషన్ చూపించి. ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి నెల్లూరు నుంచి. ఈ మా S eight coach modern coach factory ఏంటిది రాయి బెర్లియా రెండు వేల ఇరవై మూడులో తయారైంది జనవరి. మాకు ఎస్ ఎయిట్ పక్కనే జనరల్ కూడా ఉంది, చూపిస్తాను. జనరల్ ఉంది, కొద్దిగా ఖాళీగానే ఉంది. మరి జనరల్ అయితే అంత క్రౌడ్ అయితే లేదు, కానీ జనరల్ కొద్దిగా ఖాళీగానే ఉంది ఈరోజు. ఏ బయలుదేరిపోయింది నెల్లూరు నుంచి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ డిలే తర్వాత మన train బయలుదేరిందండి నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి. నెల్లూరు తర్వాత మన train ఆగేది డైరెక్ట్గా ఒంగోలులోనే, మధ్యలో ఎక్కడ స్టాప్ లేదు. ఇక్కడ కూడా ఫుడ్ తీసుకోలేదు, నాకు ప్యాంట్రీ ఫుడ్ అంటేనే భయం వేస్తుంది. మొన్న డేవీ చూపించాను, ఈరోజు నైట్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి. Penna river, Vijayawada M G R Chennai central Janshatabdi. ఇంకో train వస్తుంది, పూరి నుంచి tirupati వెళ్ళే ఎక్స్ప్రెస్. ఈ మధ్యలో వందే భారత్ మిస్ అయిపోయిందండి, అక్కడ మిస్ అయిపోయింది. కానీ బండి చిరక్కొడుతున్నాడు, ఏ మాట కామాట. సింగరాయకొండ రైల్వే స్టేషన్ అయితే మనం స్కిప్ చేస్తున్నామండి. ఇక్కడ స్టాప్ లేదు కానీ బండి అయితే స్లోగా వెళ్తుంది. ఇంకొక ముప్పై కిలోమీటర్లు వెళ్తే ఒంగోలు స్టాప్ వచ్చేస్తుంది మనకి. Welcome to Ongole. Station కూడా వచ్చేసి ఓజీఎల్. రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని ఒంగోలుకి వచ్చామండి, నలభై నిమిషాలు లేట్గా. ఒంగోలు స్టేషన్లో ఒక బిస్కెట్ ప్యాకెట్ ఒక స్ప్రైట్ తీసుకున్నాను. డ్రింక్లు అసలు మానేసేవాడిని, ఏంటో ఈ మధ్య జర్నీస్లో అలవాటు అయిపోతుంది. ఓ బండి తీసాడండి, సినిమా పెద్ద బిస్కెట్ అయిపోదును. సో వచ్చేసాం మొత్తానికి కోచ్ లోపలికి. ఇంకెవరు పడుకోలేదు, పీస్ఫుల్గా ఉంది కోచ్. ఒంగోలు తర్వాత మన train ఆగేది చీరాలలో అండి. ఇంకా నలభై తొమ్మిది కిలోమీటర్లు, మధ్యలో ఎక్కడ స్టాప్ లేదు. Bye bye Ongole. తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలకు రావాల్సిన train తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు వచ్చిందండి. ఇప్పుడు యాభై తొమ్మిది అయింది. లోపల నుంచి దిగాను కదా. చీరాల రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చేసి సిఎల్ఎక్స్. Train బయట నుంచి చూడటానికి అలా ఉంది కానీ లోపల మాత్రం చాలా క్లీన్గా ఉంది. టాయిలెట్స్ అవి కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. బండి మాత్రం చెతక్కొట్టేస్తున్నాడు అనకూడదు కానీ కదా, టైమింగ్ కొంచెం ఎక్కువైనా సరే స్టేషన్ స్టేషన్కి మ్యాక్సిమం కొడుతున్నాడు బండి.
పక్క ప్లాట్ఫామ్ నుంచి ఏదో train వెళ్తుంది. ఏం train ఇది? S M V T Narsapur Arsikere, Arsikere Narsapuram Arsikere special train Bengaluru దాటి వెళ్తుంది అనమాట. ఇది అరసికెరే కదండి, అక్కడి నుంచి మురుడేశ్వర్ వరకు పొడిగించేస్తే బాగుంది ఈ బండి. నెంబర్ వన్ ప్లేస్ అది. సో ఈరోజు సడన్గా అనుకున్నాను చీరాల రైలు ఫ్యాన్ గారిని కలుద్దాం అనుకున్నాను. అయ్యా మీరు ఈ వీడియో చూస్తే కామెంట్ చేస్తారనుకుంటున్నాను. Bye bye Chirala. Chirala తర్వాత తెనాలి స్టేషన్లో ఆగుద్దండి, యాభై ఏడు కిలోమీటర్లు. తెనాలి రైల్వే స్టేషన్కి వచ్చాము. చెన్నై అహ్మదాబాద్ train. తెనాలిలో ఇంకా రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. అలాగా Ahmedabad Chennai central Navjivan super fast express train అయితే వెళ్ళిపోతుందండి తెనాలి జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి. బండి అహ్మదాబాద్ నుంచి వచ్చినా నీట్గానే కనపడుతుంది అది. అది మూడో నెంబర్ నుంచి వెళ్ళింది అనమాట. పది గంటల పద్దెనిమిది నిమిషాలకు రావాల్సింది పది నలభై ఏడుకి వచ్చింది. వెళ్ళిపోతుంది కూడా బండి తెనాలి జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి. స్టేషన్ కూడా వచ్చేసి T E L. Welcome to Vijayawada junction. ముప్పై మూడు నిమిషాలు ఆలస్యంగా వచ్చామండి విజయవాడ జంక్షన్కి. పదో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగింది మన train. tirupati నుంచి బయలుదేరిన తర్వాత మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని విజయవాడ జంక్షన్ రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇంకా మనకి సికింద్రాబాద్కి మూడు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరం అయితే ఉంది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఖమ్మం. ఖమ్మం తర్వాత మహబూబాబాద్, వరంగల్, కాజీపేట్, జనగాం అండ్ సికింద్రాబాద్. ఈసారి మళ్ళీ మనం బ్యాగ్ తగిలించామంటే మీకు సినిమా అర్థమైపోయి ఉంటుంది. నేను విజయవాడ జంక్షన్ రైల్వే స్టేషన్లో దిగేశాను. మన కొత్త లోన్ వేసుకుంటాం, ఇది బయట వేసుకుంటుంది. అది మన train కూడా బయలుదేరిపోయిందండి విజయవాడ జంక్షన్ నుంచి. యాక్చువల్గా నా జర్నీ నేను సికింద్రాబాద్ వరకు చెయ్యాలి, మన టికెట్ సికింద్రాబాద్ వరకే ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దిగిపోవాల్సి వచ్చింది.
Bye bye Padmavathi express. So ఓవరాల్గా జర్నీ గురించి మాట్లాడుకుంటే నేనైతే మాత్రం చాలా బాగుందని చెప్తాను. ఫస్ట్ train చూసినప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, కానీ మిగతా జర్నీ అంతా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మనకి ఈ train ఎల్హెచ్బికి అప్గ్రేడ్ అవ్వడం అనేది చాలా మంచి విషయం, ఎందుకంటే మనకి స్పీడు పెరుగుతుంది, సేఫ్టీ కూడా ఉంటుంది. ఇదే కాదు, మన scr రైల్వే జోన్లోని మిగతా అన్ని ట్రైన్స్ కూడా త్వరలోనే ఎల్హెచ్బికి అప్గ్రేడ్ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియోని ఎక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train journey వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.